Mana Mulam సంత ఆ, పదవ సంత నుంచి ఏంటంటే ఇది కొంచెం స్ట్రిక్ట్ గా సీరియస్ గా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశం అనమాట. సో మనకి ఇక్కడ అన్నపాత్రకు సంబంధించిన అన్ని ఒక సెక్షన్ ఉంటుంది ఇక్కడ మరి కృష్ణ హాల్లో. ఎవరికి ఎప్పుడు ఏం ప- కావాలన్నా మీ ఫంక్షన్స్ కి మనకి ఇక్కడ అందుబాటులో ఉంటాయి. ఎంత క్వాంటిటీ కావాలన్నా చిన్న సైజు దొప్పల నుంచి పెద్ద సైజు బఫే ప్లేట్స్ వరకు మనకి అయ్యప్ప పూజలకు కానీ వేరే వేరే పూజలకు కూర్చోవడానికి పద్నాలుగు ఇంచుల బఫే సిట్టింగ్ ప్లేట్స్ కూడా ఉంటాయన్నమాట. సో అన్ని రకాల వస్తువులు మనం ఇవి వాడుతూ మనం ప్ర- పర్యావరణాన్ని కాపాడుతూ మన ఆరోగ్యాన్ని కూడా ఆ, వీలైనంతలో ఇవి ఉపయోగించడంతో మన ఆరోగ్యానికి హాని కలిగించకుండా చూసుకోవాలి. మెయిన్ ఇది ఉద్దేశం. దీంట్లో మనకి స్పూన్స్ కూడా వస్తాయి, వుడెన్ స్పూన్స్ కానీ వకాకుతోటి స్పూన్స్ వస్తున్నాయి. సో మనం ఏదైతే మనం ఫంక్షన్స్ లో వాడే ఆ, పదార్థాలు ఉంటాయో ఫుడ్ తినడానికి స్పూన్స్ కానీ, గ్లాసెస్ కానీ, స్ట్రాస్ కానీ, ప్లేట్స్ కానీ, దొప్పలు కానీ ఇవన్నీ కూడా మనం ప్రకృతి సిద్ధంగా దొరికేటివి. మనకి మీకు అందుబాటులో ఇక్కడ ఉంటాయి. మీరు ఒకవేళ ఇక్కడ నుంచి దూరంగా ఉంటే మీకు దగ్గరలో ఎక్కడైనా ఉంటే వీలైతే ఆ ప్రత్యామ్నాయాలకు వెళ్ళండి. మనం బయట ఆ, గప్చుప్ గప్చుప్ బండ్లు కానీ ఎక్కడ చూసినా కానీ వైట్ కలర్ స్టైరోఫోమ్ స్టైరోఫోమ్ కూడా వాడుతూ ఉంటాం. అవి ప్లాస్టిక్ కన్నా చాలా ప్రమాదం అనమాట. అవి తింటే వేడి వేడి పదార్థాలు అందులో క్యాన్సర్ కాజింగ్ ఏజెంట్స్ బాడీలోకి వెళ్తాయి. అవి తొందరగా డీగ్రేడ్ అవ్వనమాట.